Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేషనల్ లిటిల్ చాంప్స్ రెండు వేల ఇరవై ఐదు ఫినాలేకు ఎంపికైన పూజా శ్రీవల్లి. Nallajarla మండలం Dubacharla గ్రామంలో ఉన్న స్థానిక శ్రీ సంఘమిత్ర విద్యాలయానికి చెందిన రెండవ తరగతి విద్యార్థిని పూజా శ్రీవల్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రాతినిధ్యం వహిస్తూ బెంగళూరులో జరగబోయే నేషనల్ లిటిల్ చాంప్స్ రెండు వేల ఇరవై ఐదు ఫినాలేకు ఎంపిక కావడం ఎంతో గర్వకారణమని పాఠశాల డైరెక్టర్ అంబటి శ్రీనివాసరావు తెలిపారు. రాష్ట్ర స్థాయి పోటీల్లో ప్రతిభ కనబరిచి ఎంపికైన పూజా శ్రీవల్లి ఈ నెల ముప్పైవ తేదీన బెంగళూరులోని ప్రతిష్టాత్మకమైన Royal Orchid Resort and Convention సెంటర్లో నిర్వహించబడే నేషనల్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఫినాలేలో పాల్గొననున్నారు. ఈ సందర్భంగా డైరెక్టర్ అంబటి శ్రీనివాసరావు మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంత విద్యార్థులు కూడా జాతీయ స్థాయిలో, అనగా దేశవ్యాప్తంగా వివిధ ఇంటర్నేషనల్ స్కూల్స్ స్థాయి విద్యార్థులతో పోటీపడి ప్రతిభను చాటగలరని పూజా శ్రీవల్లి నిరూపించిందని, ఆమె సాధించిన ఈ విజయం శ్రీ సంఘమిత్ర విద్యాలయానికి మాత్రమే కాకుండా Dubacharla గ్రామం మరియు ఆంధ్రప్రదేశ్ మొత్తానికి గర్వకారణమన్నారు. పూజా శ్రీవల్లి సాధించిన ఈ ఘనతపై పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తూ జాతీయ స్థాయిలో కూడా ఆమె విజయాన్ని సాధించాలని కాంక్షించారు.
Big round of applause for her, please, ladies and gentlemen. Big round of applause for her, please, ladies and gentlemen.